ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం కార్తీక పురాణం పదహారవ అధ్యాయంలోకి వచ్చామండి. పదహారవ అధ్యాయంలో స్తంభ దీపం, దీపస్తంభం విశేషాల గురించి తెలుసుకుందామండి. కథ మొత్తం శ్రద్ధగా వినండి. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో చెబుతున్నాడు, మహారాజా, కార్తీక మాసంలో దామోదరుడికి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన కాలం. ఈ నెల రోజులు స్నానం, దానం, వ్రతం చేయటం, సాలగ్రామ దానం చేయటం చాలా ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. ఎవరైతే శక్తి ఉండి కూడా దానం చేయరో వారు రౌరవము మొదలైన నరకాలకు వెళ్తారు. ఈ నెల రోజులు తాంబూలం దానం ఇచ్చిన వారు తర్వాతి జన్మలో చక్రవర్తిగా పుడతారు. అలాగే మొత్తం కార్తీక మాసం నెల రోజుల పాటు తులసికోట వద్ద దీపారాధన చేసిన వారికి అన్ని పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. అంతేకాదు, వైకుంఠంలో నివాసం ఉండేందుకు అర్హత కలుగుతుంది. కార్తీక శుద్ధ పూర్ణిమ రోజున శివుడైనా విష్ణువైనా ఆకాశం లేకపోతే ఏ దేవుడు ముందైనా సరే దీపం పెట్టి ధూప నైవేద్యాలు సమర్పించి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలంతో సత్కరించిన వారికి చక్కటి సంతానం జన్మిస్తుంది. అప్పటికే సంతానం ఉన్నవారు ఈ విధంగా అర్చనలు చేస్తే సంతానానికి ఆ పుణ్యం రక్షగా నిలుస్తుంది. బిడ్డలకు సంపూర్ణ ఆయుష్ కలుగుతుంది. ఈ నెల రోజులు ధ్వజస్తంభానికి ఆకాశదీపం పెట్టిన వారికి వైకుంఠంలో అన్ని భోగాలు అనుభవించే పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో ఆలయాల్లో పెట్టే ఆకాశ దీపానికి నమస్కారం చేసిన వారికి అన్ని రకాల ఐశ్వర్యాలు కలుగుతాయి. వారు జీవితకాలం ఎంతో ఆనందంతో జీవిస్తారు. ఆకాశదీపం పెట్టేవారు ముందుగా ప్రమిద అడుగున ధాన్యం గాని నువ్వులు గాని పొయ్యాలి. దాని మీద దీపాన్ని ఉంచాలి. ఆ తర్వాత దీపాన్ని ధ్వజస్తంభం పై భాగానికి వెళ్ళేలా తాడుతో కట్టాలి. ఆకాశ దీపం పెట్టడానికి శక్తి ఉండి దీపం పెట్టని వారు ఇతరుల పెట్టిన ఆకాశ దీపాన్ని చూసి పరిహాసంగా నవ్విన వారు నీచ జన్మలు ఎత్తుతారు. ఈ విషయాన్ని నిరూపించే పురాణ కథ ఒకటి ఉంది, చెబుతాను విను అంటూ వశిష్ఠ మహర్షి చెప్పటం ప్రారంభించాడు. దీపస్తంభం బ్రాహ్మణుడిగా మారటం గురించి ఈ కథలో మనం తెలుసుకుందాము. పూర్వకాలం మంతంగుడు అనే పేరు కలిగిన గొప్ప మహర్షి ఉండేవాడు. ఆయన ఓ అరణ్య ప్రాంతంలో ఆశ్రమాన్ని నిర్మించుకొని నిత్యం పూజలు చేస్తూ తపస్సు చేసుకునేవాడు. ఆయన శిష్యులు కొందరు ఇతర ఇతర మునులు కూడా మతంగుడి ఆశ్రమానికి చుట్టుపక్కలే ఆస్ ఆశ్రమాలు నిర్మించుకొని ఆ మహర్షి మార్గదర్శకత్వంలో ధర్మకార్యాలు చేస్తూ నివాసం ఉండేవారు. ఇదిలా ఉండగా కార్తీక మాసం వచ్చింది. మహర్షులంతా కలిసి మతంగుడి ఆశ్రమ ప్రాంతంలో ఉన్న విష్ణు మందిరానికి వెళ్ళి శాస్త్రం చెప్పిన విధానంగా అర్చనలు చేస్తుండేవారు. ఓ రోజున వృద్ధుడైన ఓ ఋషి మిగిలిన వారితో ఇలా అన్నాడు. ఓ మహర్షులారా, ఇది పవిత్రమైన కార్తీక మాసం. ఈ నెల రోజులు స్తంభదీపం పెట్టడం శివకేశవులకు చాలా ఇష్టం. అందులోనూ రేపు కార్తీక పూర్ణిమ పర్వదినం కాబట్టి రేపు స్తంభదీపం పెడదాం అన్నాడు. మిగిలిన ఋషులంతా ఎంతో ఆనందంగా ఆ ప్రతిపాదనకు ఒప్పుకున్నారు. చక్కటి స్తంభం తీసుకురావడానికి మునులందరూ అరణ్యానికి వెళ్ళి వెతికారు. ఓ చోట చెక్కటి మాను కనబడంతో దాన్ని తీసుకువచ్చి శుభ్రం చేసి విష్ణు మందిరం ముందు నిలబెట్టారు. మర్నాడు కార్తీక పూర్ణిమ రోజున శాస్త్రంలో చెప్పిన విధానంగా పూజలు చేసి ఆ స్తంభం పైభాగంలో ధాన్యం పోసి దాని మీద దీపం పెట్టారు. అందరూ ఆలయంలో కూర్చొని పురాణం చదవడం ప్రారంభించారు. కాసేపటికి ఆ దీపస్తంభం పెలపెలమంటూ పెద్ద శబ్దం చేస్తూ ముక్కలుగా విరిగిపోయింది. హఠాత్తుగా జరిగిన ఈ సంఘటనతో అక్కడున్న చిన్న పెద్ద అంతా భయపడ్డారు. ఇంతలో స్తంభం నుంచి ఒక పురుషుడు బయటకు వచ్చాడు. క్రమంగా మునులంతా అతని దగ్గరకు చేరారు. ఎవరయ్యా నీవు? ఈ స్తంభంలోకి ఎలా వచ్చావు? నీ కథేమిటి అంటూ అడిగారు. ఆ పురుషుడు సమాధానం చెబుతూ ముందుగా ఆ మునులందరికీ నమస్కారం చేశాడు. పుణ్యాత్ములారా, నేను పూర్వజన్మలో ధనలోభుడు అనే పేరు కలిగిన బ్రాహ్మణుడిని, అత్యంత ధనవంతుడిని, జమీందారును కూడా. మితిమీరిన సంపద ఉండడంతో నాకు చాలా గర్వంగా ఉండేది. ఎవరినీ లెక్క చేసేవాడిని కాదు. న్యాయం అన్యాయం అనే విచక్షణ లేకుండా ప్రవర్తించేవాడిని. దుర్బుద్ధి ఎక్కువగా ఉండేది. బ్రాహ్మణుడిగా పుట్టిన వేదాలు చదివేవాడిని కాదు. దానధర్మాలు ఏమాత్రం చేసేవాడిని కాదు. నా దగ్గరకు వచ్చిన బ్రాహ్మణులను, పండితులను అవహేళన చేసేవాడిని. నేను పెద్ద ఆసనంలో కూర్చొని పండితులను కింద నేల మీద కూర్చోబెట్టేవాడిని. నా కాళ్ళు కడిగించుకునేవాడిని. స్త్రీలను హీనంగా చూసేవాడిని. నేను చేసే ఈ పనులన్నీ చాలా అధర్మమైనవి అయినప్పటికీ బాగా సంపద కలిగిన వాడిని కావటం, మితిమీరిన మూర్ఖుడిని కావటంతో ఎవ్వరూ నన్నేమీ అనేవారు కాదు. దీంతో నాకు అడ్డు అదుపు లేకుండా పోయింది. ఇంకా ఇంకా పాపాలు చేసేవాడిని. చివరి దశలో ఘోరస్థితిలో చనిపోయాను. జీవితకాలంలో చేసిన పాపాలకు ఫలితంగా పదివేల జన్మలకు కాకిగా, లక్ష జన్మలు కుక్కగా, ఐదు వేల జన్మలు పే పేడపురుగుగా, ఐదు వేల జన్మలు తొండగా పుట్టాను. ఆ తర్వాత వృక్షంగా జన్మించి అడవిలో ఉన్న ఉంటున్నాను. ఇన్నాళ్లకు మీ దయ వల్ల దీపాన్ని మోసే భాగ్యం కలిగింది. ఆ పుణ్యం చేత నాకు వృక్షరూపం పోయి మానవ రూపం వచ్చింది. మహాత్ములారా, మన్నించండి అంటూ ధనలోభుడు వారి ముందు చేతులు కట్టుకుని నిలబడ్డాడు. ధనలోభుడు చెప్పిన విషయాలన్నీ విన్న మునులు ఎంతో ఆశ్చర్యపోయారు. కార్తీక మాసంలో చేసిన చిన్నపాటి పుణ్యం కూడా ఎంత గొప్ప ఫలితాన్నిస్తుందో అంటూ ఆనందించారు. మన కళ్ళ ముందే రాళ్ళు కర్రలు కూడా శాపాల నుంచి విముక్తి పొందటం చూస్తుంటే కార్తీక మాస వ్రతానికి ఇంత పుణ్యం ఉన్నదా అనిపిస్తుంది. ఇక కార్తీక మాసంలో ఆకాశ దీపం పెట్టిన వారికి మోక్షం తప్పకుండా వస్తుంది అని తమలో తాము చర్చించుకుంటున్నారు. ధనలోభుడు వారి మధ్యకు వచ్చి, మహాత్ములారా, నాకు ముక్తి కలిగే మార్గం ప్రసాదించండి. నాకేదైనా దారి చూపండి. మనుషులకు కర్మబంధాలు ఎలా నశిస్తాయి? అందుకు ఎలాంటి మార్గం ఉంది? దయచేసి నా సందేహాలు తీర్చండి అంటూ ప్రాధేయపడ్డాడు.
ధనలోభుడు అడిగిన సందేహాలు తీర్చగల సామర్థ్యం అంగీసురుడనే మహర్షికి మాత్రమే ఉందని అక్కడి వారంతా ఏకగ్రీవంగా అంగీకరించి ఆ మహర్షిని సందేహాలు తీర్చాలంటూ అభ్యర్థించారు. స్కాంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని పదహారవ అధ్యాయం సమాప్తం. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః.